హాయ్ అండి. ఇప్పుడంటే చాలా రకాల స్నాక్స్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి పిల్లలందరూ స్నాక్స్ తింటున్నారు. అదే నైంటీస్ ఎయిటీస్ టైంలో అయితే ఇలాంటి స్నాక్స్ ఏమి ఉండేవి కాదు కదండి. ఇంట్లోనే ఏవో ఒకటి ఇలాంటి చిరుతిళ్ళు అన్నీ తినేవాళ్ళం. అవి ఈరోజు మీతో సరదాగా షేర్ చేస్తున్నాను. ఫస్ట్ చింతపండులో ఉప్పు కారం పెట్టుకుని జామాకులో పెట్టుకుని తింటే చాలా బాగుండేదండి. జామాకు అంటే ముదిరిన జామాకు తీసుకోకూడదు, లేతగా ఉన్న ఆకులైతే ఈజీగా ఉంటుందండి తినడానికి. ముదిరింది అయితే మళ్ళీ పీచు పీచుగా వచ్చేస్తుంది. ఇలాంటి లేత జామాకులను తీసుకుని ఇవి బాగా వాష్ చేసుకోవాలి. మొత్తం ఏమీ ఇసుక లేకుండా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుని కింద కాడలు ఉంటే కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత చింతపండు తీసుకోవాలి. ఆ చింతపండులోకి ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాంటివి తింటే చాలా బాగుండేదండి అప్పుడు. అప్పట్లో ఎక్కువగా ఇవే తినేవాళ్ళం. ఇలా మొత్తం మిక్స్ చేసుకుని చిన్న ఉండ తీసుకుని జామాకు మధ్యలో పెట్టుకుని దాన్ని ఫోల్డ్ చేసుకుని తినడమే. చాలా టేస్టీగా అనిపించేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఎలా తిన్నారో కామెంట్ చేయండి. ఇంతే అండి. ఇలా రిమూవ్ చేసుకుని దీంట్లో మధ్యలో ఫోల్డ్ చేసుకుని తినడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. లేత జామాకైతేనే బాగుంటుంది, ముదిరింది తినకూడదు. జామాకు లేకపోతే ఉట్టి చింతపండు ఉప్పు కారం కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ తేగలండి. ఇలా tegalu పాత్ర వేసినప్పుడు tegalu ఇలా ఉట్టిగానే తినేవాళ్ళం, లేదంటే బెల్లంలో నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చందమామ తినకూడదు అనేవారు, తినేయాలనిపించి ఒక్కొక్కసారి తినేసేవాళ్ళం, చదువు రాదు అనేవారు కదా. ఇలా మొత్తం పీచేం లేకుండా తీసుకుని బెల్లం పొడి చేసుకుని పెట్టుకున్నాను. ఆ బెల్లంతో కలుపుకుని తినడమే. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి చిరుతిళ్ళు ఇప్పుడు చాలా మిస్ అవుతున్నాం కదా. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా ట్రై చేయండి తప్పకుండా. నెక్స్ట్ వచ్చేసి kobbari muvvu అండి. ఇలా కొబ్బరి చెట్లు ఎప్పుడన్నా కొట్టినప్పుడు ఇలా మువ్వు వచ్చేది. దీన్ని కట్ చేసుకుని పంచదార వేసుకుని తినేవాళ్ళం. చాలా బాగుంటుందండి. ఎక్కువగా తినకూడదు, వాతం చేస్తుంది అంటారు.
చెట్లు ఎప్పుడన్నా కొడితే ఇలా పండగే అండి. వెళ్ళి వెంటనే మువ్వ తెచ్చుకుని దాన్ని కట్ చేసుకుని పంచదార వేసుకుని తినేసేవాళ్ళం. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కూడా ట్రై చేయండి తప్పకుండా. మీలో ఎంతమందికి ఇది తెలుసో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ జామకాయ అండి. జామకాయ ఉప్పు కారం నిమ్మకాయ వేసుకుంటే అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయలు దొరికే సీజన్లో అయితే మామిడికాయ ఉప్పు కారం అవి కూడా చాలా బాగుంటాయి కదా. చింతకాయలు, మామిడికాయలు, జామకాయలు ఉప్పు కారం పెట్టుకుని తినేవాళ్ళం. ఇప్పుడు ఆ రోజులు లేవండి, అందరూ స్నాక్సే తింటున్నారు ఎక్కువ. బయట తినే స్నాక్స్ అంత మంచిది కూడా కాదు హెల్త్కి. ఇలా జామకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, కారం, ఇంకా నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవాలి. పులుపు ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయని స్కిప్ చేయొచ్చు. నిమ్మకాయ యాడ్ చేస్తే బాగుంటుందండి. అంతే, మూత పెట్టుకుని బాగా ఒకసారి కలుపుకుంటే కలిసిపోతుంది. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే ఈ స్నాక్స్ అన్నీ మీలో ఎంతమందికి తెలుసు, ఎవరెవరికి ఏమేమి ఇష్టమో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.